ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. సీఎం రేవంత్ పై మాట్లాడే పర్సనాలిటీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ ది కాదని ఆయన ఎద్దేవా చేశారు. కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్న కేసీఆర్ వద్ద అటెండర్ గానే పనిచేయాలని అన్నారు. ఇక బీఆర్ఎస్ పాలనలో రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ అయినప్పుడు కొత్త ప్రభాకర్ ఏమయ్యారని ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తున్నారని అన్నారు. ఇక గత పదేళ్లుగా మెదక్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని అన్నారు. ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఎమ్మెల్యేలను, మంత్రులను దగ్గరకు కూడా రానివ్వలేదని అన్నారు. కానీ ప్రభుత్వ కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓడిన వారికి కూడా స్వేచ్ఛగా కలిసే అవకాశం సీఎం రేవంత్ రెడ్డి కల్పించారని జగ్గారెడ్డి వ్యాఖ్యానించారు.
ఒక మాట అడుగుతున్నాను, పది సంవత్సరాల కాలంలో నువ్వు ఎంపీగా ఉంటివి కదా, టిఆర్ఎస్ ఎంపీగా ఉంటివి కదా, ఎప్పుడైనా ఆ రోజుల్లో పదేళ్లలో ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజా సమస్యల మీద కేసీఆర్ని పోయి ఈ సమస్య ఉంది, ఇది పరిష్కరించు అని అడిగే స్వతంత్రము నీకు ఉండే నా ప్రభాకర్ రెడ్డి? ఇంకా నా పార్టీ నా గవర్నమెంట్ కాబట్టి నువ్వు లేనిది నువ్వు ఏదో విమర్శిస్తున్నావు కాబట్టి దీన్ని దానికి కౌంటర్గా నా జవాబు ఏంటంటే, మా దగ్గర ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉన్నది ఇప్పుడు మన దగ్గర. పదేళ్ళు నువ్వు ఎంపీగా ఉన్నావు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి సంబంధించి వర్క్ లోడ్ విషయంలో కార్మికులు రోడ్డు మీద పడుతున్నారు, కార్మికులను కాపాడాలి, వాళ్ళందరూ నీకు ఓట్లు వేసారు. ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ రోజుల్లో నువ్వు ఎంపీగా ఆయన ఢిల్లీ తీసుకుపోయి ఎప్పుడన్నా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ వర్క్ లోడ్ కావాలని ప్రయత్నం చేసినావా నువ్వు ఎప్పుడైనా?